దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. ఎవరి సీట్లో వాళ్ళు. మన చేపల వీరయ్య గారు మాట్లాడిన తర్వాత
మరి ఏనాడు అలాంటి చదువుకి మనం ప్రాధాన్యత ఇస్తేనే మనం ముందుకెళ్తాం.
చాలా ఉన్నారు.
పుంగనూరులో పుట్టి why category సెక్యూరిటీతో రాష్ట్రం నలుమూలలా సుడిగాలి పర్యటన చేస్తున్న
పుంగనూరు పులిబిడ్డ మన మన యొక్క భవిష్యత్తును బాగు చేయాలని భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి యాదవ జాతి అభివృద్ధికై, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై, ఉన్నత వర్గాలకు సమతూకంగా నిలబడాలనే ఉద్దేశంతో ఈయన ఒక రాజకీయ పార్టీని స్థాపించి మనందరికీ అండగా ఉండటం మనం యాదవ జాతి గర్వించదగ్గ విషయమని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. యాదవ సోదరులారా, మనందరము గుర్తుంచుకోవాల్సింది ఒకటి, వాన చినుకు ముత్యపు స్వాతి నక్షత్రంలో ఒక ముత్యపు చినుకుపై పడినట్లయితే స్వాతి ముత్యం అవుతుంది. అలాగే వర్షపు నీరు మంచినీరు సముద్రంలో పడినట్టయితే ఉప్పు నీరు అవుతుంది. ఈయన ఒక మంచి సదుద్దేశంతో పార్టీని స్థాపించి ఈయనకి రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తూ ఎక్కడ ఆపద ఉంటే అక్కడ నేనున్నాను అని మన రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తున్న ఏకైక నాయకుడు మన బోడే రామచంద్ర యాదవ్ అన్న. వారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు. కైకలూరు యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు, నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన తోకల రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన యాదవ పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కైకలూరు నియోజకవర్గ యాదవులందరూ ఐకమత్యంతో ఏకమయ్యి ఇక్కడ నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలు, వనభోజన కార్యక్రమాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ప్రార్థిస్తూ,
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుండి ఎక్కడ చూసినా యాదవ సామాజిక వర్గం అయితే ఏమి, బీసీలలో కావచ్చు, దళితులలో కావచ్చు, బహుజనులలో కావచ్చు, ముఖ్యంగా యువతలో వస్తున్న చైతన్యాన్ని చూస్తుంటే గత నలభై యాభై సంవత్సరాల నుండి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న గ్రహణాలను వదిలించి ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి, మన చరిత్ర తిరగరాసే రోజులు మరెంతో దూరం లేదు అనే విషయం ఈరోజు మనకు స్పష్టంగా కనబడుతోంది. ఈ రాష్ట్రంలో ఉన్న సమస్తమైన వనరులకు సహజ వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులైన బహుజనులు ఈరోజు నలభై యాభై సంవత్సరాల నుండి హక్కుల కోసము, అభివృద్ధి కోసము, అధికారం కోసము అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని రాజకీయ గ్రహణాలు మన ఓటుతో మన బలంతో అధికారంలోకి వచ్చి మనల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తుంటే, మన హక్కులని కాల రాస్తుంటే, మన భవిష్యత్తుని కాల రాస్తుంటే ఎక్కడో ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి. శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే చెప్పాడో, శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చిన గీత సాక్షిగా నేను రాజకీయంగా ముందుకు వచ్చి పార్టీని స్థాపించి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల పైన, అన్యాయం పైన, దౌర్జన్యాల పైన, దోపిడీ పైన పోరాటం చేస్తున్నాను. కానీ నేను చేస్తున్న పోరాటము వ్యక్తిగతమైనది కాదు. నేను చేస్తున్న పోరాటము ఏ ఒక్క పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ ఒక్క నాయకుడికి వ్యతిరేకం కాదు. వీళ్ళు చేస్తున్న దోపిడీ మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. మనకు జరుగుతున్న అన్యాయం పైన మాత్రమే పోరాటం చేస్తున్నాను. ఈ పోరాటము ఎంతవరకు కొనసాగుతుంది అని నన్ను చాలా మంది సన్నిహితులు, పెద్దలు ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, గతంలో అయినా ఇప్పుడైనా ఎక్కడ ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడినా అక్కడ పోరాటం చేస్తున్నాము. ఏ వర్గానికి అన్యాయం జరిగినా, బలహీన వర్గాలకు అన్యాయం జరిగినా, రైతులకు అన్యాయం జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినా, యువతకు అన్యాయం జరిగినా అండగా నిలబడి పోరాటం చేస్తుంటే అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అనేక రకాలుగా అక్రమ కేసులు పెడుతున్నారు, అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటికి సమాధానం కావాలి, వీటికి ముగింపు పలకాలి అనేది ఎప్పుడు అని నన్ను ప్రశ్నిస్తే ఒకటే చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్న ఈ అరాచక శక్తులను, ఈ దోపిడీ శక్తులను, ఈ రాజకీయ గ్రహణాలను బంగాళాఖాతంలో కలిపి బహుజనులకు అధికారం వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన చరిత్రను మళ్ళీ తిరగరాయాల్సిన సమయం ఆసన్నమైంది. దానికి మీ అందరూ కలిసి రావాలని, మరీ ముఖ్యంగా యువత ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ అండగా నేను మీ ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక మార్పు దిశగా, అధికారం దిశగా ముందుకెళ్తామని చెప్పి, అందులో భాగంగా కైకలూరు నియోజకవర్గంలో మన బీసీ జెండా ఇక్కడ ఎగరేసే రోజు తొందరలో వస్తుందని చెప్పి దానికి అందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ, ఈ రోజు ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir, thank you sir.